హాయ్ అండి, welcome my channel. Lakshmi వ్రత శుభాకాంక్షలు అండి. ఈ మా ఇంట్లో varalakshmi vratham ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. సో వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి. So this is the first vlog అనమాట. నేను ఇలాగా ఇంట్లో home video పెట్టడం అనేది, అంటే home video పెడితే అలా ఉంటుందా ఏంటా అని చిన్న డౌట్, అందుకని పెట్టట్లేదు. కానీ ఇప్పుడు పెడితే బాగుంటుంది అనేసి చాలామంది అన్నారనమాట, అందుకని పెడుతున్నాను. నేను ఇంకా ముగ్గులు
ఏంటంటే చాలామంది ముందు రోజు పెట్టుకుంటారు కదా ముగ్గులు, అవి ముందు రోజు పెట్టేస్తారు. నేను ఏంటంటే ఈరోజే పెట్టుకుంటాను. ఇలా ద్వారానికి పసుపు రాసేసుకొని ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదండి. నిజానికి ద్వారానికి పసుపు రాయడం అనేది చాలా మంచిది పురాణాల్లో ఏంటంటే, అందుకని ఇలాంటి ఇది పెట్టారు. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఏ పురుగులు ఏ కీటకాలు ఏమీ రావని చెప్పేసి ఇలా పెట్టుకుంటారనమాట. అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడాను ఇలా ముగ్గులు పెట్టుకొని ఇల్లు అందంగా చూస్తే చాలా ఇష్టం అన్నమాట. అలాగే ఈ వ్రతం చేయాలంటే చాలా బడ్జెట్తో ఉంటుంది, మేము చేయలేము అనుకునే వాళ్ళు చక్కగా చీర పళ్ళు అవి పైన పెట్టేసుకొని కూడా పూజించుకోవచ్చండి. అంతేగాని చేయకూడదని ఏం లేదు, అందరూ చేసుకోవచ్చు, వాళ్ళ స్తోమతకు తగినట్టుగా చేసుకోవచ్చండి ఈ ఈ పూజ అయితే. ఈ వ్రతం చేసుకున్నాక చక్కగా ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులకి వాయనం ఇస్తే చాలా మంచిదన్నమాట, అమ్మవారికి ఇచ్చినట్టేని.
అమ్మవారికి ఇలా ముగ్గు పెట్టుకుంటే చాలా ఇష్టం అన్నమాట. పసుపు కుంకుమతో చాలా ఇలా ముగ్గులు పెట్టుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం, వరలక్ష్మి అమ్మకి. అందుకని శ్రావణ మాసం అంతా కూడాను ఇలా ఇంటి మొత్తం కూడాను పసుపు రాసేసి చక్కగా ముగ్గు పెట్టుకోండి. ఎలాంటి లేని వాళ్ళైనా సరే వాళ్ళ స్తోమతకు తగినట్టు ఈ పూజ చేసుకోవచ్చు అనమాట. మనం అది లేదు ఇది లేదు కాసు లేదు అని చెప్పేసి ఏమ పసుపు కొమ్ము కట్టుకోవచ్చు అండి కాసు లేకపోతే. కానీ అమ్మవారికి ఈ విధంగా ముగ్గులు పెట్టుకుంటే చాలా ఇష్టము. ఏ ఇంట్లో ఇలా ముగ్గు పెట్టుకుంటారో ఆ ఇంట్లో అమ్మవారు ఖచ్చితంగా వస్తారనమాట.
సో నేనైతే ముగ్గులు వేయడం ఫినిష్ అయిపోయిందనమాట. ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. సో వంట అంతా చేశాక అప్పుడు అమ్మవారిని అలంకరించుకోవాలి. నే నా నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ట్రావెల్ వీడియోస్ అన్నీ పెడుతున్నాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ అండి, లైక్ కొట్టి నాకు సపోర్ట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వంట చేయాలి. చూడండి, ఇది పెట్టాను, దీనికి పొయ్యి పెట్టాను, కొత్త కుండ కొన్నాను అనమాట. మళ్ళీ పూజ కోసం కొత్త తపెల అదిగోండి కళాయి కొన్నాను.
సో ఇదిగోండి వర్మిసెల్లి సేమియా పాయసం. సో నేను ఫస్ట్ వంటల్లో సేమియా చేస్తాను ఫస్ట్ ఎప్పుడైనా సరే, అండ్ ఆఫ్టర్ మిగతా వంటకాలు చేస్తాను. మిగతా వంటకాలు ఏం లేదు, పులిహోర కొంచెం బూరెలు.
సో ఫస్ట్ అయితే పాన్లో అది వర్మిసెల్లి వేస్తున్నాను అనమాట. సేమియా నేను సేమియా చేసుకుందామని. సో వంటంతా వీడియో చూపించట్లేదు నేను, అంటే ఎక్కువ అయిపోతుంది వీడియో లెంగ్త్ అని చెప్పేసి నేను వీడియో అంతా చూపించట్లేదు. సేమియాలోకి నెయ్యి నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే ఈ వైపు పసుపు అన్నం పెట్టుకున్నాను అనమాట. సో రెండు ఒకసారి కుక్ అయిపోతాయని చెప్పేసి. కానీ ఎంత వేగంగా చేద్దాం అనుకున్నా సరే ఇది కొంచెం లేట్ అవుతుంది వంట అనేది. చూసారు కదా, మా వరలక్ష్మి అమ్మవారు అయితే అలంకరణ అయితే పూర్తయిపోయింది. చక్కగా అలంకరించాను.
రెండు వెలిగించుకోండి.
చాలామంది అమ్మవారికి కలశం పెట్టి శారీ కడతారు కదా, చాలా బాగుంటుంది. యాక్చువల్గా నాకు అలా చేయాలనిపిస్తుంది కానీ ఇక్కడ ప్లేస్ లేదు, అందుకే నేను అమ్మవారి ఆ రూపుని పెట్టుకొని కలశం పెట్టాను. పూజ అలంకరణ అంతా పూర్తయిపోయాక చక్కగా దీపాలు పెట్టుకొని అగరత్తులు వెలిగించుకొని ఇలా ఆఖరిగా కొబ్బరికాయ కొట్టాలి. అలాగే ముత్తైదువులందరినీ ఇంటికి పిలవాలి. పూజ అయితే ప్రారంభమైపోయింది. చక్కగా గంధంతో బొట్టు పెట్టుకొని ఇక మంత్రోచ్చరణతో అమ్మవారిని చక్కగా వేడుకోవాలి.
విశేషాయ సుతతిథౌ ఆపస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆరోగ్య ఆరోగ్య విద్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్య సిద్ధ్యర్థం సత్సంగాన సౌ సౌభాగ్య శుభ ఫల వ్యాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మి ముద్దిశ్య varalakshmi vratham ప్రీత్యర్థం భవిష్యదుత్తర పురాణ కల్పోక్త ప్రకారేణ ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదాంగత్వేన కలశం పూజాం కరిష్య కరిష్యే. కలశం కలశం గంధ గంధ పుష్పాక్షతాం అక్షతార్జ కలశో పరిహస్త నిదయే. ఓం కలశస్య శ్రీ గణేశాయ ఓం కలశస్య ముఖే ఇది శ్రీ వరలక్ష్మి శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. శివే విష్ణు వక్షస్థలాయ ఆవాహయామి. దేవతాం సుప్రీత భవ సర్వదా ఆవాహయామి. సర్వయుతాని భవ స్ఫూర్తే స్ఫుర రత్న విభూషితే సింహాసనామిదం దేవి శ్రీపురుష మరపూజితే రత్న సింహాసనం సమర్పయామి. శుద్ధోదకం చ ప్రాతస్థం గంధపుష్పాది మిశ్రితం ఆద్యం దాస్యామి తే దేవి గృహణాసుర పూజితే ఆద్యం సమర్పయామి. సువాసితాంజనం రమ్యం సర్వతీర్థం సముద్భవం వాక్యం దేవిత్యాం సర్వదేవతా నమస్కృతే పాద్యం సమర్పయామి. సువర్ణ కలశామితం చందన గురు సూర్య సంహితం గృహణ చమనం దేవి మయా దత్తం శుభప్రదే ఆచమనీయం సమర్పయామి. పయోధిత ఘృతోపేతం సర్పరామ సంయుతం పంచామృతమిదం స్నానం గృహణ కమలాలయే పంచామృత స్నానం సమర్పయామి.
పెడుతున్నా.
గంగాజలం మయామిదం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. సురాతీతాంగ్రీ యుగలం గృహణోపితో సోదరి శుద్ధోదక స్నానం సమర్పయామి. సురాతితాంగ్రీ యుగళే దుకూల యుగళే దుకూల వసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదస్యామి గృహణ హరివల్లభే వస్త్రయుగ్మం సమర్పయామి. కేయూర కంకణాది వర్యారుణ పురమేకల విభూషణ్యే మూలాని మూల్యాని గృహణ ఋషిపూజితే ఆభరణాన్ని సమర్పయామి. తప్తహేమాకృతం సూతం ముక్తాదామ విభూషితం ఉపమి ఉపవీతమిదం దేవి గృహణాత్వం శుభప్రదే ఉపవీతం సమర్పయామి. ఉపవీతం అంటే అది మనం తొమ్మిది వేసాం వేసాం అది ఉపవీతం సమర్పయామి. దాని మీద అక్షింతలు వేసాం. ఆ దేవి ఉపవీతమిదం ఉపవీతం సమర్పయామి. కర్పూర గరు కస్తూరి గోరోచన సమన్వితం గంధం దాస్య మహ్యం దేవీం ప్రీత్యనం ప్రతిగృహ్యతాం గంధం సమర్పయామి. అక్షతాం ధవలాం దివ్యాం శాలియాతాం కందులాం శుభాం హరిద్రా కుంకుమ మోపేతన మోపేతాం గృహ్యత సురపూజిత అక్షతాం సమర్పయామి. మల్లికా జాతి కుసుమైచ పకరి కొల్వే ధన్య దానిలో కలహారే పూజయామి. హరిప్రియే పుష్పాన్ని సమర్పయామి. అదాంగ పూజ నమః పాదౌ పూజయామి. చంచలాయ నమః పాదౌ పూజయామి.
ఊరు పాద చపలాయై నమః. జానుని పూజయామి. పీతాంబరాయై నమః. ఊరు ఊరు పూజయామి. కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. కంబుకంఠ్యై నమః. కంఠం పూజయామి. సుముఖాయై నమః. ముఖం పూజయామి. సునేత్రాయై నమః. నేత్రే పూజయామి. రమాయై నమః. కర్ణౌ పూజయామి. కమలాక్షి కమలాయై నమః. శిరః పూజయామి. శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః. సర్వాంగ్యాని పూజయామి. ధ్యానం. వందే పద్మాకరం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యా శుభ ప్రద అభయప్రదాం మణిగణై నానావిధ భూషితం విధై భూషితం పాశ పంకజ శంఖ పద్మనిధిభిः యుక్తం సదా శక్తిభిः. శ్రీ శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విదాయై నమః. ఓం విదాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూత హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయై నమః. ఓం స్తోత్రం చల్లిసం. శ్రీ లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. దశాంగం గగ్గులోపేతం దశాంగం గగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి తే దేవి తే దేవి శ్రీ వరలక్ష్మీ గృహేణ గృహ గృహణత్వాం ధూపం ధూపం సమర్పయామి. ఘృతార్కావర్తి సంయుక్త మందాకర వినాశకం దీపం దాస్యామి తే తే దేవి గృహణ ముదితా భవ. దీపం సమర్పయామి.
సో ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.